Lights on Verses వీక్షకులందరికీ మన ప్రభువైన యేసుక్రీస్తు నామంలో నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ వీడియోలో మనం పునరుద్ధానము అనే అంశంపై ఫిఫ్టీన్ క్వశ్చన్స్ వాటి ఆన్సర్స్ చూసేద్దామండి. ఫస్ట్ క్వశ్చన్, మృతుల పునరుద్ధానము లేదని ఎవరిలో కొందరు చెప్పుచున్నారు? ఆప్షన్ ఏ కొరింథీయులలో, ఆప్షన్ బి గలతీయులలో, ఆప్షన్ సి ఎఫెసీయులలో, ఆప్షన్ డి ఫిలిప్పీయులలో. ఆన్సర్ ఆప్షన్ ఏ కొరింథీయులలో. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పదిహేనవ అధ్యాయము పన్నెండవ వచనము. కొందరు మృతుల పునరుద్ధానం లేదు అని చెప్పుచున్నారు అని పౌలు హెచ్చరించాడు. సెకండ్ క్వశ్చన్, శరీరము క్షయమైనదిగా విత్తబడి ఎలా లేపబడుట మృతుల పునరుద్ధానము అని పౌలు చెప్పెను? ఆప్షన్ ఏ సజీవమైనదిగా, ఆప్షన్ బి ఆరోగ్యమైనదిగా, ఆప్షన్ సి అక్షయమైనదిగా, ఆప్షన్ డి సంపూర్ణమైనదిగా. ఆన్సర్ ఆప్షన్ సి అక్షయమైనదిగా. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పదిహేనవ అధ్యాయము నలభై రెండవ వచనము. శరీరము క్షయమైనదిగా విత్తబడును, అక్షయమైనదిగా లేపబడును అని పౌలు చెప్పెను. థర్డ్ క్వశ్చన్, నీతిమంతులకు అనీతిమంతులకు పునరుద్ధానము కలగబోవుచున్నదని ఏమి కలిగి ఉన్నాము? ఆప్షన్ ఏ ధైర్యము, ఆప్షన్ బి నిరీక్షణ, ఆప్షన్ సి విశ్వాసము, ఆప్షన్ డి సంకల్పము. ఆన్సర్ ఆప్షన్ బి నిరీక్షణ. అపోస్తల కార్యములు ఇరవై నాలుగవ అధ్యాయము పదిహేనవ వచనము. నీతిమంతులకును అనీతిమంతులకును పునరుద్ధానము కలగబోవుచున్నదనే నిరీక్షణ కలిగి ఉన్నాను అని పౌలు చెప్పెను. ఫోర్త్ క్వశ్చన్, యేసుక్రీస్తు పునరుద్ధాన మూలముగా దేవుని విషయము ఎటువంటి మనస్సాక్షినిచ్చు ప్రత్యుత్తరమే అని పేతురు అనెను? ఆప్షన్ ఏ అనింద్యమైన, ఆప్షన్ బి నిర్మలమైన, ఆప్షన్ సి పవిత్రమైన, ఆప్షన్ డి శుద్ధమైన.
ఆన్సర్ ఆప్షన్ బి నిర్మలమైన. మొదటి పేతురు మూడవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనము. దేవుని ఎడల నిర్మలమైన మనస్సాక్షినిచ్చు ప్రత్యుత్తరమే అని పేతురు చెప్పెను, యేసుక్రీస్తు పునరుద్ధానము మూలముగా. ఫిఫ్త్ క్వశ్చన్, ఎవరు పునరుద్ధానమయ్యుండెను? ఆప్షన్ ఏ క్రీస్తు, ఆప్షన్ బి హానోకు, ఆప్షన్ సి ఏలియా, ఆప్షన్ డి ఆదాము. ఆన్సర్ ఆప్షన్ ఏ క్రీస్తు. యోహాను సువార్త పదకొండవ అధ్యాయము ఇరవై ఐదవ వచనము. యేసు చెప్పెను, నేను పునరుద్ధానమును జీవమును. సిక్స్త్ క్వశ్చన్, క్రీస్తు పునరుద్ధానము యొక్క సాదృశ్యమందు ఏమి గలవారమై ఉండవలెను? ఆప్షన్ ఏ పాలు, ఆప్షన్ బి భాగము, ఆప్షన్ సి క్రమము, ఆప్షన్ డి ఐక్యము. ఆన్సర్ ఆప్షన్ డి ఐక్యము. రోమీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయము ఐదవ వచనము. మనము ఆయన మరణ సాదృశ్యమందు ఆయనతో ఐక్యులమైన వారమైన ఎడల ఆయన పునరుద్ధాన సాదృశ్యమునందు అట్లే ఉందుము. సెవెంత్ క్వశ్చన్, మృతి నొందిన వారు అంత్యదినమున పునరుద్ధానమందు లేచునని ఎరుగుదునని ఎవరు అనెను? Option A Hannah, option B Martha, option C Mariya, option D Salome. Answer option B Martha. యోహాను సువార్త పదకొండవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనము. మరణించిన వారు అంత్యదినమున పునరుద్ధానమందు లేచియుందురు అని ఎరుగుదును అని మార్తా యేసుతో చెప్పెను. ఎయిత్ క్వశ్చన్, మృతులలో నుండి పునరుద్ధానము కావలెనని పౌలు క్రీస్తు యొక్క దేనిలో సమానభావము గలవాడయ్యెను? ఆప్షన్ ఏ సువార్తలో, ఆప్షన్ బి నిందలో, ఆప్షన్ సి శిక్షలో, ఆప్షన్ డి మరణములో.
ఆన్సర్ ఆప్షన్ డి మరణములో. ఫిలిప్పీలకు రాసిన పత్రిక మూడో అధ్యాయము పది పదకొండు వచనములు. పౌలు ఇలా చెప్పెను, క్రీస్తు యొక్క బాధల సహవాసమందు సమాన అనుభవము గలవాడై ఆయన మరణమునకు సమరూపుడై మృతులలో నుండి పునరుద్ధానము పొందవలెనని. నైన్త్ క్వశ్చన్, పునరుద్ధానము లేదని చెప్పెడి ఎవరికి క్రీస్తు బాగుగా ప్రత్యుత్తరమిచ్చెను? ఆప్షన్ ఏ శాస్త్రులకు, ఆప్షన్ బి ప్రధాన యాజకులకు, ఆప్షన్ సి సద్దూకయ్యులకు, ఆప్షన్ డి పరిసయ్యులకు. ఆన్సర్ ఆప్షన్ సి సద్దూకయ్యులకు. మత్తయి సువార్త ఇరవై రెండవ అధ్యాయము ఇరవై మూడు నుంచి ముప్పై రెండు వచనాల్లో పునరుద్ధానము లేదని చెప్పు సద్దూకయ్యులు యేసునొద్దకు వచ్చిరి మరియు యేసు వారికి స్పష్టమైన ప్రత్యుత్తరమిచ్చెను. టెన్త్ క్వశ్చన్, పునరుద్ధానములో పాలుగలవారు ధన్యులను పరిశుద్ధులనయ్యుందురు. ఆప్షన్ ఏ మొదటి, ఆప్షన్ బి రెండవ, ఆప్షన్ సి ప్రథమ, ఆప్షన్ సి చివర. ఆన్సర్ ఆప్షన్ ఏ మొదటి. ప్రకటన గ్రంథము ఇరవయవ అధ్యాయము ఆరవ వచనము. మొదటి పునరుద్ధానములో పాలుగలవారు ధన్యులను పరిశుద్ధులనైయుందురు. లెవెన్త్ క్వశ్చన్, పునరుద్ధానము అనగా ఏమిటి? ఆప్షన్ ఏ తిరిగి జన్మించుట, ఆప్షన్ బి సమాధిలోనికి తిరిగి వెళ్ళుట, ఆప్షన్ సి మృతులలో నుండి లేపబడుట, ఆప్షన్ డి తల్లి గర్భమున పడుట. ఆన్సర్ ఆప్షన్ సి మృతులలో నుండి లేపబడుట. పునరుద్ధానము అనగా మృతులై చనిపోయిన వారిని దేవుడు తిరిగి బ్రతికించుట, అంటే మృతులలో నుండి లేపబడుట అని అర్థము. ట్వెల్త్ క్వశ్చన్, క్రీస్తు శ్రమపడి మృతుల పునరుద్ధానము పొందువారిలో మొదటివాడగుట చేత ప్రజలకు అన్యజనులకు ఏమి కలుగుచున్నది? ఆప్షన్ ఏ రక్షణ, ఆప్షన్ బి అధికారము, ఆప్షన్ సి వెలుగు, ఆప్షన్ డి కృపావరము.
ఆన్సర్ ఆప్షన్ సి వెలుగు. అపోస్తల కార్యములు ఇరవై ఆరవ అధ్యాయము ఇరవై మూడవ వచనము. క్రీస్తు శ్రమపడి మృతుల పునరుద్ధానము పొందువారిలో మొదటివాడై ప్రజలకు అన్యజనులకు వెలుగు ప్రకటించెను. థర్టీన్త్ క్వశ్చన్, మృతులలో నుండి పునరుద్ధానుడైనందున దేనిని బట్టి క్రీస్తు దేవుని కుమారుడుగా ప్రభావముతో నిరూపించబడెను? ఆప్షన్ ఏ శిలువ మరణమును బట్టి, ఆప్షన్ బి కఠిన శ్రమలను బట్టి, ఆప్షన్ సి విధేయతను బట్టి, ఆప్షన్ డి పరిశుద్ధమైన ఆత్మను బట్టి. ఆన్సర్ ఆప్షన్ డి పరిశుద్ధమైన ఆత్మను బట్టి. రోమాపత్రిక మొదటి అధ్యాయము నాలుగవ వచనము. మృతులలో నుండి పునరుద్ధానుడైనందున పరిశుద్ధాత్మను బట్టి ప్రభావముతో దేవుని కుమారునిని నిరూపింపబడెను. ఫోర్టీన్త్ క్వశ్చన్, ఎవరు బహుబలముగా ప్రభువైన యేసు పునరుద్ధానము గురించి సాక్ష్యమిచ్చిరి? ఆప్షన్ ఏ శిష్యులు, ఆప్షన్ బి జనసమూహము, ఆప్షన్ సి అపోస్తలులు, ఆప్షన్ డి స్త్రీలు. ఆన్సర్ ఆప్షన్ సి అపోస్తులు. అపోస్తుల కార్యములు నాలుగవ అధ్యాయము ముప్పై మూడవ వచనము. అపోస్తులు బహుబలముగా ప్రభువైన యేసు పునరుద్ధానము గురించి సాక్ష్యము ఇచ్చిరి. ఫిఫ్టీన్త్ క్వశ్చన్, మనతో కలిసి ఉన్న ఒకడు క్రీస్తు పునరుద్ధానము గురించి సాక్షి అయ్యుండుట అవశ్యమని ఎవరు సహోదరులతో చెప్పెను? ఆప్షన్ ఏ పేతురు, ఆప్షన్ బి యాకోబు, ఆప్షన్ సి పౌలు, ఆప్షన్ డి ఫిలిప్పు. ఆన్సర్ ఆప్షన్ ఏ పేతురు. అపోస్తల కార్యములు మొదటి అధ్యాయము ఇరవై ఒకటి ఇరవై రెండు వచనములు. అయితే మనతో కూడా నడిచిన వారిలో ఒకడు యేసు పునరుద్ధానమును గురించిన సాక్షి అయి ఉండవలెను అని పేతురు సహోదరులతో చెప్పెను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరికైనా ఈ క్వశ్చన్స్కి ఆన్సర్స్ తెలిసినట్లయితే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎవరైనా మొదటిసారి మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Praise the Lord.